అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు అనుకో, అబ్బాయి పెట్టుకుంటాడు.
చాలా మంది యూత్ బాధపడుతున్నారు మేడం. అబ్బాయిలు ఎంతసేపు డేటింగ్ అన్నా డేటింగ్ చేద్దామంటే మేమే పెట్టాల్సి వస్తుంది ఖర్చులు. మరి అమ్మాయిలు ఏం సపోర్ట్ చేయట్లేదు మాకు.
మరి అమ్మాయిలు ఇప్పుడు ఆస్తులు అడుగుతున్నారు, అంతస్తులు అడుగుతున్నారు అంటే డేటింగ్ లో ఖర్చులు అడుగుతారు.
పెళ్లికి పైసలు అడుగుతారు, డేటింగ్కి పైసలు అడుగుతారు, ఎలా మేడం?
డేటింగ్కి పైసలు అడుగుతారు. దేనికైనా సరే పైసాతోనే పరమాత్మ ఉంది. ఇప్పుడు ముడిపడిందే పైసలతోటి.
మరి
అమ్మాయిల పేరెంట్స్ కూడా అలాగే ఉన్నారు కదా, ఇది నిజమే కదా. అమ్మాయిల పేరెంట్స్ కూడా ఇప్పుడు మనీకే ఇంపార్టెంట్ ఇస్తున్నారు. అబ్బాయి కానీ, అబ్బాయి ఫ్యామిలీకి కానీ, అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ, దీనికి దేనికి ఇవ్వడం లేదు. కులాల సంగతి దేవుడెరుగా, కానీ ఇక్కడ డబ్బుకే ఇంపార్టెంట్ ఇస్తున్నారు కనుక డేటింగ్ చేసి మ్యారేజ్ చేసుకోవడమే బెటర్. ఎందుకంటే ఈ డేటింగ్ అనేది ఎవరి సరదానైనా తీర్చేసిద్ది,
మామూలుగా ఉండదు.
తీర్చి పక్కన పెట్టిద్ది అనమాట. ఎవరు సార్ అబ్బాయి సరదా తీర్చిద్ది, అమ్మాయి సరదా తీర్చిద్ది. ఇక్కడ ఇద్దరికి ఒకరికొకరు అండర్స్టాండింగ్ మిస్ అవుతారు, జంప్ అవుతారు. ఈ అబ్బాయి వేరే అమ్మాయిని, ఆ అమ్మాయి వేరే అబ్బాయిని, ఇలా అయిపోయారనమాట.